సత్యమూర్తి దేవాని మిథున విషయంలో ఓదార్చి మిథునకి ఏం కాదు అని చెప్పని ఇంటికి తీసుకుని వస్తాడా. ఇంతలో హరివర్ధన్కి అసలు విషయం తెలిసి చాలా కోపంగా సత్యం ఇంటికైతే వస్తాడు. అయితే ఆయన కోపం చూసి వాళ్ళు ఏమన్నా కూడా భరించాలి ఈరోజు, ఎందుకంటే కన్న కూతురు విషయంలో వాళ్ళు పడుతున్న బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి కదా అనుకొని సత్యమూర్తి అనుకుంటూ ఉంటాడు. కానీ వీళ్ళు అంటే రెండు ఫ్యామిలీలు గొడవ పెట్టుకుంటూ ఉంటే వినడానికి చూడడానికి ఎంత ఆనందపడిపోతుందో సూర్యకాంతం. ఈ మహాతల్లి ఒక్కటి చాలు, శాడిస్ట్ లక్షణాలన్నీ ఎంత మందిలో ఉండాల్సిన లక్షణాలన్నీ ఈమెకే సరిపోతాయి అన్నమాట. శంకిని, డాకిని, లంకిని అంటారు కదా, ఆ మూడు జాతుల లక్షణాలు ఈవిడికే వచ్చినట్టు. ఒకరు సంతోషంగా ఉంటే ఓర్చి తట్టుకోలేదు. మిథున కనపట్లేదని అందరూ బాధపడుతుంటే కనపడకూడదు అని ఈమె సంతోషపడుతూ ఉంటుంది అనమాట. అయితే అసలు ఇది ఏం ఫ్యామిలీ అయ్యా మీది, అసలు మాస్టర్ ఫ్యామిలీ అని చెప్పుకుంటే సరిపోతుందా, కొంచెమైనా సంస్కారం అనేది ఉండక్కర్లేదా అంటూ రే అని చండాలంగా మాట్లాడతాడు. శారదమ్మ తట్టుకోలేకపోతుంది. ఏంటండి అంత పెద్ద ఆయన్ని పట్టుకొని మీరు రేగి అని మాట్లాడుతున్నారు, ఏమన్నా పద్ధతి ఇది అని అంటూ ఉంటే, మీరు అసలు పద్ధత, ఒక రౌడీని కొడుకుని రౌడీలాగా పెంచుతున్నారు, నా కూతురు మెడలో బలవంతంగా తాళి కట్టాడు వాడినైతే బతకనివ్వను అంటూ ఇక దేవాన్ని చూడగానే గన్ను గురిపెడతాడనమాట. దేవా కూడా ఏమి మాట్లాడు, మామూలుగా అయితే ఎంత ర్యాష్గా చాలా పొగరుగా ఉంటాడు కదా, కానీ తన విషయంలో తప్పు జరిగింది కాబట్టి మౌనంగా ఉండిపోతాడు. ఇంకా కరెక్ట్గా షూట్ చేసే సమయానికి సత్యం వెళ్ళి అడ్డుపడతాడనమాట. మీ బాధ నేను అర్థం చేసుకోగలను, మీరు మీ కూతుర్ని ఎలా ప్రేమిస్తున్నారు, మా కుటుంబం అంతా కూడా మిథునని అలాగే ప్రేమిస్తున్నాము, మిథున కనపడటం లేదంటే మాకు అంతకన్నా బాధగానే ఉంది, అర్థం చేసుకోండి, ప్రశాంతంగా ఆలోచించండి అని చెప్తే ఇక హరివర్ధన్ తన బాధను మొత్తం చెప్తాడు. నా కూతురు అంటే నాకు చాలా ప్రాణం రా, నువ్వు చేసిన పనికి నేను రోజు రోజు నలిగి నలిగి చచ్చిపోతున్నాను అంటూ తన బాధను కూడా అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాడు. కానీ ఇదంతా మిథున ఆడుతున్న నాటకమా, లేకుంటే మిథున నిజంగానే మిస్ అయిందా, ఆ పోలీస్ ఏమన్నా చేశాడా, పురుషోత్తం ఏమన్నా చేశాడనేదే తెలియకుండా పోయిందనమాట. కానీ మిథున కనిపించకపోవడం ఏమో కానీ దేవ ప్రేమ మాత్రం హరివర్ధన్కి అర్థమయ్యేలాగా కనిపిస్తుంది సీన్స్.